సోయా చిప్స్ జీడిపప్పు కర్రీకి కావలసిన పదార్థాలు: ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి. ముందుగా ఆయిల్ పెనం మీద వేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగడానికి మనం ఇందులో సాల్ట్ వేసుకుందాం. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. జీడిపప్పు వేసి తర్వాత అందులో మసాలా వేసుకుని రెండు నిమిషాలు బాగా వేయించాలి. తర్వాత ఇందులో ముందుగా వేడి నీటిలో నానబెట్టిన సోయా చిప్స్ వేయాలి. వేసి బాగా కలపాలి. తర్వాత తగినంత కారం వేసుకోవాలి. బాగా వేయించిన తర్వాత కొద్దిగా వాటర్ పది నిమిషాల తర్వాత చూస్తే ఎంతో టేస్టీ అయిన సోయా చిప్స్ జీడిపప్పు కర్రీ రెడీ.
పోసి మూత పెట్టేసి సిమ్లో పది నిమిషాలు ఉడికించాలి.